హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చిన్న చిన్న విషయాలకే సంతృప్తి చెందే రాసులు ఉంటాయంటే మీరు నమ్ముతారా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. చిన్న చిన్న సర్ప్రైజులను, సంతోషాలను ఉన్నతమైన బహుమతులుగా ఆలోచించే రాసులు కూడా ఉన్నాయి. వీరు గడిపే ప్రతి నిమిషాన్ని ఒక విలువైన బహుమతిగా భావిస్తారు అంటే అతిశయోక్తి కాదు. తమకున్న దానితో సంతృప్తి చెందే రాశులు ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర నిపుణులను అనుసరించి ఆ రాశి చక్ర వివరాలను మీకు తెలియజేస్తున్నాను. సో కృతజ్ఞతా భావాలతో ఉన్నతమైన దృక్కోణంలో పరిస్థితులను, సమయాన్ని చూసే ఉన్నతమైన వ్యక్తులు మరి మీరైతే అందులో ఆశ్చర్యం లేదు. సో ముందుగా వృషభ రాశి. వృషభ రాశికి చెందిన వారు ఎక్కువగా చిన్ని చిన్ని అంశాల మీదనే ఎక్కువ దృష్టిని కేంద్రీకరిస్తారు. కోట్లు పెట్టి తెచ్చిన వజ్రం కన్నా మనసుకు నచ్చిన వస్తువు మీదనే వీరు ఎక్కువ దృష్టిని కేంద్రీకరిస్తారు. వీరు ప్రతికూల అంశాలను దరికి చేరడాన్ని అంగీకరించలేరు. దాని ద్వారా అటువంటి పరిస్థితులు ఎదురవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మరియు ఊహాజనిత విషయాల కన్నా వాస్తవ ప్రపంచంలో ఉండేలా వీరి చర్యలు ఉంటాయి. వీరు వాస్తవికవాదులుగా ఉండడమే కాదు, అనాలోచిత ఆశలు చెడు ప్రభావాలను తెస్తాయన్న అవగాహన మెండుగా కలిగిన వారు. దాని ద్వారా చిన్ని చిన్ని కోరికల మీదనే వీరి దృష్టి ఉంటుంది. కానీ వీరి ఆలోచన సరళి ప్రకారం వీరికి చెందాల్సిన అంశాల పట్ల ఎటువంటి ప్రతికూల ప్రభావాలు ఎదురైనా ఎదుర్కొని నిలబడడం వీరి ప్రధాన లక్షణంగా ఉంటుంది. వీరి ప్రతి ఆలోచన కూడా తమ ప్రియమైన మరియు సన్నిహితుల గురించే ఉంటుంది. కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు అధిక విలువనిచ్చే వీరిలో ముందుగా ఉండే వృషభ రాశి వారు వారి సంతోషాలలోనే తమ సంతోషాన్ని వెతుక్కునే వారిలా ఉంటారు. ఇక రెండో రాశి చూస్తే tula rashi. ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు తమకు అనువుగా ఉండేలా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండడానికి మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలు ఎక్కడా పెద్దవవుతాయో అన్న భయం వీరిది. ప్రతికూల ప్రభావాలు ఎదురైనప్పుడు ఎంతో అప్రమత్తంగా వ్యవహరించడం వీరి సహజ గుణం. క్రమంగా వీరి ఆలోచనలు కూడా చిన్న అంశాల మీదనే ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటాయి. ఈ చిన్న అంశాలే రేపు ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయని వీరి ప్రగాఢ నమ్మకం. వీరి ముందు ఎంత ఖరీదైన వస్తువుని ఉంచినా మనసుకు నచ్చని పక్షంలో పక్కన పెట్టేసే స్వభావాన్ని కనపరుస్తూ ఉంటారు. దాని ద్వారా వీరి పట్ల కొందరు హేయ భావాన్ని ప్రదర్శించినా తమ విలువలను ఎప్పటికీ విస్మరించరు.
ఇక మరో రాశి మిథున రాశి. మిథున రాశి వ్యక్తులు అత్యంత దయగల వారిగా ఉంటారు. వారి కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా వారి సహోద్యోగులు లేదా రోజులో యాదృచ్ఛికంగా కలిసిన వ్యక్తుల పట్ల కూడా జాలిని కలిగి ఉంటారు. అంతటి ఉదార స్వరూపులైన మిథున రాశి వారిని ఎవ్వరూ దూరం చేసుకోవాలని అనుకోరు. క్రమంగా వీరి సంబంధాలు కూడా బలంగా ఉంటాయి. వీరు వేటి మీద ఎక్కువ ఆశలు ఉంచుకోరు. తమ స్తోమత, కుటుంబ పరిస్థితులు, భావాలు వంటి వాటికి అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక కర్కాటక రాశి తమకు సంబంధించిన చిన్న చిన్న విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధ కనబరిచే వారిలో ఉత్తములు ఈ కర్కాటక రాశి వారు. చుట్టూతా కుటుంబ సభ్యులు, ప్రియమైన వారు, స్నేహితులు ఉండడం మీదనే వీరి ఆలోచనలు ఉంటాయి. తమ ప్రియమైన వారి ఇష్టాలను కనుగొని వారి పట్ల విధేయతను చూపించే ఉన్నత మనస్కులుగా ఉంటారు. భావోద్వేగాలకు అధిక ప్రాధాన్యతనిచ్చే వీరు ప్రతి చిన్న విషయాన్ని తీక్షణంగా ఆలోచిస్తూ ఉంటారు. తాము ప్రేమించే వారి నుండి వచ్చే చిన్న బహుమతిని కూడా కోట్ల రూపాయలు ఖరీదు చేసే వజ్రంలా భావించే సున్నిత మనస్కులు కర్కాటక రాశివారు. ఇక కన్యరాశివారు. కన్యరాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చిన్న పెద్ద విషయాలు ఏదైనా సమపాలలో చూస్తూ ఉంటారు. ప్రణాళికబద్ధమైన నిర్ణయాలతో ఉన్నతమైన ఫలితాలకి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎంతోమందికి ఆదర్శప్రాయంగా కనిపించే వ్యక్తులు సమాజంలో ఉన్నతమైన పేరు ప్రఖ్యాతను కలిగి ఉంటారు. ఎక్కువగా పెద్ద విషయాల కన్నా చిన్న విషయాల మీదనే ఎక్కువ దృష్టిని కేంద్రీకరించే వీరు నిరంతర విద్యార్థిగా ఉండేలా వ్యక్తిత్వాన్ని కనపరుస్తూ ఉంటారు. ఇక meena rasi జీవితంలో జరిగే ప్రతి విషయంలోనూ ఒక పాఠాన్ని నేర్చుకునే తత్వం కలిగిన వ్యక్తులుగా meena rasi వారు ఉంటారు అనడంలో ఆశ్చర్యం లేదు. వీరు ప్రతి అంశమునందు అత్యధిక శ్రద్ధను కనపరుస్తూ జీవితాన్ని ఉన్నతంగా మలుచుకునేలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ తత్వం నలుగురికి ప్రేరణ కలిగించేదిగా ఉంటుంది. కష్టం అనేది దరిచేరనీయకుండా వీరి ఆలోచనలు ఉంటాయి. ఎక్కువగా పరిస్థితుల పట్ల ఆలోచనలు చేసే వీరు తమ చుట్టూ పరిసరాలను తమకు అనుగుణంగా మార్చుకోవాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ ఆలోచనలకు ఖరీదుకు ఎటువంటి సంబంధం ఉండదు. తమ ఆలోచన ధోరణికి తగ్గట్లు మాత్రమే పరిసరాలు ఉండాలన్న ఆలోచనలో ఉంటారు. ప్రతి చెడ్డ పనితో పాటు అనేక మంచి పనులు కూడా జరుగుతాయన్న నమ్మకం వీరిది. బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యానికి విలువనిచ్చే వ్యక్తిత్వం వీరి సొంతం. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల వాళ్ళు ఇలా ఉంటారు. సో మీ రాశి కానీ ఇందులో ఉంటే మీరు చాలా లక్కీ పర్సన్స్ అని ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. ఈ రాసుల వాళ్ళు గొప్ప మంచి వ్యక్తిత్వాన్ని, చిన్న చిన్న విషయాలనే పెద్ద విషయాలుగా కాకుండా వాటినే గొప్ప బహుమతులుగా భావించే మనస్తత్వం కలిగిన వారు. మరి ఇందులో మీరు ఉంటే మీకు కూడా hats off. Thank you for watching.